ప్రజెంట్ మనకు లగ్జరీ సెమీ గేటెడ్ కమ్యూనిటీలో మనకు two B H K, three B H K ఫ్లాట్లు సేల్ చేస్తున్నారండి. మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉన్నాయి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి. జస్ట్ మనకు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి బస్ స్టాప్ కూడా. సో హెచ్ఎండి అప్రూవల్ ప్రకారం మనకు ఐదు ఫ్లోర్లు కన్స్ట్రక్షన్ చేశారండి. మీకు ఏ బ్యాంక్ లోనైనా సరే నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఈ ఫ్లాట్ ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్న అపార్ట్మెంట్ వచ్చేసి ఇదే అపార్ట్మెంట్ అండి. సో దీనికి మనకు ఈస్ట్ సైడ్ రోడ్డు ఉంటుంది, వెస్ట్ సైడ్ రోడ్డు ఉంటుంది, రెండు రోడ్లు ఉంటాయండి ఈ ఫ్లాట్ ఈ అపార్ట్మెంట్కు. టోటల్గా మనకు దీంట్లో ఎయిటీ ఫైవ్ ఫ్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకు east facing, west facing, north facing అన్ని ఫేసింగ్లలో మనకు ఫ్లాట్లు అవైలబుల్లో ఉన్నాయి. సో ఆపోజిట్ రోడ్ చూసుకోవచ్చండి. ఇక్కడ నుంచి మనకు ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ పోతే మనకు నల్ల నరసింహారెడ్డి కాలేజ్ ఉంటుందండి ఈ ఏరియాలో. అలాగే మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ పోతే నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది, జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉన్నదండి ఇక్కడ నుండి. సో మనకి ఇక్కడ నుంచి మనం చూసుకోవచ్చండి. ఇక్కడ నుంచి జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే సో మనకు వరంగల్ హైవే ఉంటుందండి. కేవలం హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే వరంగల్ హైవే ఉంటుంది. సో ఈ అపార్ట్మెంట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వచ్చేటప్పుడు మధ్యలో బోడుప్పల్ మేడిపల్లి దాటగానే నారపల్లి వస్తుందండి. సో ఈ ఈ అపార్ట్మెంట్ నారపల్లిలో ఉంటుంది. సో మీకు ఒక్కసారి ఎగ్జాక్ట్గా డిస్టెన్స్ ఎంత ఉన్నదనేది మీకు క్లియర్గా జూమ్ గుంజి చూపిస్తానండి. మెయిన్ రోడ్డు ఇది వచ్చేసి పైన టెర్రస్ అండి. సో టెర్రస్ పై నుంచి మీకు నియర్ బై లొకేషన్స్ ఏమున్నాయో క్లియర్గా చూపిస్తాను. సో మనం చూసుకోవచ్చు. ఇది వచ్చేసి వరంగల్ హైవే అండి. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్కి వెళ్ళినట్లయితే మనకు ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, యాదాద్రి వస్తుంది, వరంగల్ వస్తుంది. సో ఇక్కడ నుంచి మనకు లెఫ్ట్ సైడ్ వచ్చినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుందండి. సో మన అపార్ట్మెంట్ దగ్గర నుండి ఎగ్జాక్ట్గా ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం ఫైవ్ కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుందండి ఉప్పల్ మెట్రో స్టేషన్. సో అలాగే మనకు ఇంకొక వన్ ఇయర్ అయితే మనకు ఇక్కడ నుంచి కొత్తగా ఫ్లైఓవర్ స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి మనకు వితౌట్ ట్రాఫిక్ తోటి సో మనం ఉప్పల్ మెట్రో స్టేషన్కి వెళ్ళొచ్చు. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ నుండి మనకు కాచిగూడ రైల్వే స్టేషన్ కూడా వెళ్ళొచ్చు అండి. సో మనకు ఇక్కడ నుంచి ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం త్రీ are four మినిట్స్లోనే ఫ్లైఓవర్ start అయితే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు అండి ఇక్కడ నుండి.
సో మనం చూసుకోవచ్చు ఎగ్జాక్ట్ ఇదే హైవే అండి, వరంగల్ హైవే. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మీకు ఇక్కడ లాంగ్లో జూమ్ గురించి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్, అలాగే జెన్ప్యాక్ కూడా దీని పక్కనే ఉంటుందండి. సో మనకు సాఫ్ట్వేర్ కంపెనీలకు కూడా చాలా దగ్గరలోనే ఉంటుంది అపార్ట్మెంటు. సో మీకు మనం చూసుకోవచ్చు, మనకి కార్డార్లు కూడా చూసుకోవచ్చు అండి, మంచి స్పేసెస్గా ఇచ్చారు. సో మనకి అపార్ట్మెంట్ కూడా మనకు కామన్ వాల్ ఉండదండి, ఎందుకంటే హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం కామన్ వాల్ ఉండదు. ఒక ఫ్లాట్కు ఒక ఫ్లాట్కు మధ్యలో గ్యాప్ ఉంటుందండి. సో కాబట్టి మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుంది. టోటల్గా దీంట్లో రెండు లిఫ్ట్లు ఇచ్చారండి. సో లిఫ్ట్ కెపాసిటీ వచ్చేసి సిక్స్ నెంబర్స్ అండి, ఈచ్ వన్ లిఫ్ట్ వచ్చేసి. సో మనకి ఇప్పుడు మన ఫ్లోర్ నుండి మీకు హైవే కూడా చూపిస్తాను చూడండి. సో ఇక్కడ నుంచి వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి, ఇదే వరంగల్ హైవే అండి. చాలా దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి మనకు. సో మనం చూసుకోవచ్చు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఒక ఫ్లాట్ మీ ఇప్పుడు మీకు క్లియర్గా చూ చూపిస్తానండి. ఇప్పుడు మనం చూసుకోవచ్చు ఈస్ట్ ఫేసింగ్లో మీకు ఒక ఫ్లాట్ చూపిస్తానండి. మనకు హాల్ కానీ బెడ్రూమ్ కానీ చాలా స్పేసెస్గా ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకు హాల్ అండి. ఇది మనం చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా మనకు రెండు విండోస్ ఇస్తున్నారండి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కూడా మనకు ఎయిర్ అనేది వెంటిలేషన్ అనేది చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది మనం చూసుకోవచ్చు కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. కిచెన్ నుండి ఒక విండో ఇచ్చారు. ఇక్కడ నుండి మనకు ఒక బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు. మనం ఇక్కడ నుండి నియర్ బై లొకేషన్ చూసుకున్నట్లయితే సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి పొల్యూషన్ ఉండదు. సో ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. మనం చూసుకోవచ్చు మాస్టర్ బెడ్రూమ్లో రెండు విండోస్ ఇచ్చారండి. ఇక్కడ నుంచి కూడా మనకు వెంటిలేషన్ ఎయిర్ చాలా బాగా వస్తుంది. సో అలాగే మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఇది ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. మనం చూసుకోవచ్చు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. టోటల్గా మీకు ప్రతి బెడ్రూమ్, హాలు, కిచెన్లో కూడా మీకు టోటల్గా ఫాల్ సీలింగ్ చేసి ఇస్తారండి ఇక్కడ.
సో ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు క్లియర్గా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మనకు ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎక్కడ ఉన్నది, ఏందనేది. సో ఇది వచ్చేసి మన అపార్ట్మెంట్ అండి. మనకు ఈస్ట్ సైడ్ ఒక రోడ్డు ఉంటుంది, అలాగే వెస్ట్ సైడ్ ఒక రోడ్డు ఉంటుంది. సో ఇది వచ్చేసి వరంగల్ హైవే అండి. సో మనకి ఇక్కడ రైట్ సైడ్ వెళ్ళినట్లయితే అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ వెళ్ళినట్లయితే అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది. అలాగే మనకు యాదాద్రి వస్తుంది, వరంగల్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ వచ్చినట్లయితే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. ఈ Uppal metro station just five kilometre రేడియస్లో ఉంటుందండి మన అపార్ట్మెంట్ దగ్గర. సో మనకు మనం చూసుకోవచ్చు, దీంట్లో ఈస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, నార్త్ ఫేసింగ్ ఉన్నాయి. దీంట్లో మనకు టోటల్గా లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ నుండి సెవెంటీన్ ఫార్టీ ఎస్ఎఫ్టీ దాకా మన దగ్గర దీంట్లో ఫ్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో అన్ని ఫేసింగ్లలో ఉన్నాయి. సో అలాగే మనకు మనకు యూడిఎస్ కూడా చూసుకున్నట్లయితే ఒక్క ఫ్లో ఒక్క ఫ్లాట్కి వచ్చేసి మినిమం ముప్పై ఎనిమిది గజాల నుండి మనకు అరవై గజాల వరకు యూడిఎస్ వస్తుందండి. సో మనకు ఎస్ఎఫ్టీ పెరిగితే యూడిఎస్ కూడా పెరుగుతుందండి. సో ఫ్లాట్ని బట్టి యూడిఎస్ వస్తుంది మనకి. ఇక్కడ టోటల్గా మనకు ఐదు ఫ్లోర్లు అండి, five floors five floors semi gated community apartment అండి ఇది. సో అలాగే మనకు దీంట్లో మనకు టూ బిహెచ్కే ఉన్నాయి, అలాగే మనకు త్రీ బిహెచ్కే ఉన్నాయి, టూ బిహెచ్కే త్రీ బిహెచ్కే ఉన్నాయండి. మీకు ఏ బ్యాంక్ లోన్ అయినా సరే మీరు నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి. ఎనీ బ్యాంక్, ఏ బ్యాంక్లో అయినా సరే మీకు నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ ఇస్తారు. ఎందుకంటే మనకు clear title property, H M D approval కాబట్టి మీకు నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. సో మనకు నియర్ బై చూసుకున్నట్లయితే మనకు దగ్గరలో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకు ఒక ఐదు నిమిషాల్లో మన అపార్ట్మెంట్ దగ్గర నుండి అవుటర్ రింగ్ రోడ్ చేరుకోవచ్చు. అలాగే ఇదే ఐదు నిమిషాల్లో మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్, జెన్ జెన్ప్యాక్ అన్నిటికి కూడా కేవలం ఐదు నిమిషాల్లో మనం రీచ్ కావచ్చు అండి ఇక్కడ నుండి. సో మీకు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకు మన నారపల్లి దగ్గర నుండి డైరెక్ట్ ఉప్పల్, ఉప్పల్ టు మనకి ఇక్కడ కాచిగూడ దగ్గర దాకా మనకు ఒక ఫ్లైఓవర్ పడుతుందండి. సో మనకు ఈ ఫ్లైఓవర్ స్టార్ట్ అయినాక జస్ట్ త్రీ are four మినిట్స్లోనే ఉప్పల్ metro station reach కావచ్చు అండి, వితౌట్ ట్రాఫిక్ తోటి. సో ఈ ఫెసిలిటీ కూడా మనకు చాలా బాగుంటుందండి, ఎందుకంటే ట్రాఫిక్ లేకుండా డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. సో ఉప్పల్ మెట్రో స్టేషన్ వెళ్ళిపోయామంటే అక్కడి నుంచి మెట్రో ఎక్కి మనము ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. సికింద్రాబాద్ కానీ, ఎస్ఆర్ నగర్ కానీ, అమీర్పేట కానీ, హైటెక్ సిటీ కానీ, మనకు గచ్చిబౌలి కానీ ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అండి మెట్రో ఎక్కితే.
సో ఇదండి మనకు దీంట్లో ఎమ్యూనిటీస్ చూసుకున్నట్లయితే సో మనకు బాంకెట్ హాల్ ఇచ్చారండి ఫర్ ఫంక్షన్స్ కోసం. అలాగే మనకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అలాగే మనకు పవర్ బ్యాకప్ ఇచ్చారు. Twenty four by seven C C camera ఇచ్చారు. అలాగే లిఫ్ట్ ఫెసిలిటీ ఇచ్చారు. ఉమ్, అలాగే మనకు కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే మనకు సిక్స్ నెంబర్స్ కెపాసిటీ తోటి లిఫ్ట్ ఇచ్చారు. అలాగే చిల్డ్రన్ ప్లే ఏరియా ఇచ్చారు. అలాగే జిమ్ రూమ్ ఇచ్చారు. అలాగే మనకు కిడ్స్ ప్లే ఏరియా ఇచ్చారు. అలాగే మనకు మస్కిటో విండోస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి దీంట్లో. సో మనకు టోటల్గా కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారండి మీకు నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ తోటి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో టూ బిహెచ్కే కానీ త్రీ బిహెచ్కే కానీ మెయిన్ రోడ్డుకు దగ్గరలో, బస్ స్టాప్కు దగ్గరలో ఇట్లా నడుచుకుంటూ వెళ్ళే ఫ్లాట్ కావాలనుకుంటే సో ఈ సెమీ గేటెడ్ కమ్యూనిటీ ఫ్లాట్లు చాలా బాగున్నాయండి. ప్రజెంట్ అయితే మీకు చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. కేవలం five thousand rupees per S F T చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఎవరైనా డీటెయిల్స్ కోసం డిస్ప్లే మీద మొబైల్ నెంబర్ ఇస్తారండి. మొబైల్ నెంబర్స్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.